Shri Subramanya Swamy temple story తెలుసుకుందామా?
అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పంపనూరు, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ ఆలయం పదహారవ శతా శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడింది. శ్రీకృష్ణదేవరాయల గురువు అయినటువంటి ఆ ఆధ్యాత్మిక గురువు అయినటువంటి వ్యాసరాజు ఈ గుడిని నిర్మించడం జరిగింది. మనం ఒకసారి ఈ గుడి గుడి విశిష్టత గురించి ఇక్కడ గుడి అర్చకులను అడిగి మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్కారమండి. తెలుగు రాష్ట్రాల్లో అతి పురాతనమైన మరియు మహిమాన్వితమైన క్షేత్రాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. అది ఎక్కడో కాదు, అనంతపురం జిల్లా ఆత్మకూరు మండల పరిధిలోని పాంపనూరు గ్రామంలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆలయం. ఇంతటి విశేషమైన ఆలయ దర్శనం చేసుకోవాలంటే పూర్వజన్మ సుకృతం కావాల్సిందే. ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన ఈ ఆలయ స్థల పురాణ ప్రకారం పదహారు శతాబ్దంలో నిర్మించబడిందని శాసనాలు తెలుపుతున్నాయి. విజయనగర సామ్రాజ్యానికి చెందిన మహారాజు శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ ఆలయం నిర్మితమైనట్లు చరిత్ర చెబుతోంది. ఆ ఆలయంలో శ్రీకృష్ణదేవరాయల ఆధ్యాత్మిక గురువు శ్రీ వ్యాసరాయల వారు ఆ ఆలయాన్ని స్వయంగా ప్రతిష్ఠించారని సాక్ష్యాలు తెలుపుతున్నాయి. ఇక్కడి ఆలయ పూజారి గారి మాటల్లో విందాం.
ఇప్పుడు మనతో పాటు ప్రధాన అర్చకులైనటువంటి సీతారామోహన్ శర్మ గారు ఉన్నారు. వారి మాటల్లోనే గుడి విశిష్టత గురించి, ఇక్కడ ఇంకా ఏవైతే పూజలు నిర్వహిస్తారో వాటి గురించి అడిగి తెలుసుకుందాం. స్వామి, మీరు చెప్పండి, ఇక్కడ ఏం పూజలు చేస్తారు, ఈ గుడి విశిష్టత గురించి మీ మాటల్లో ఒకసారి.
ఈ యొక్క క్షేత్రం పంపనూరు క్షేత్రం. ఇది అనంతపురం జిల్లాలో ఆత్మకూరు మండలంలో పంపనూరు క్షేత్రంలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. ఇది ఈ యొక్క దేవస్థానంలో సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం పూర్వం ఐదు వందల సంవత్సరాల కిందట కృష్ణదేవరాయల కాలంలో వ్యాసరాయల వారిచే ప్రతిష్ఠింపబడినటువంటి యొక్క సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఈ యొక్క సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వరులోనే చాలా విశిష్టమైనటువంటి యొక్క మహత్యం ఉందన్నమాట. అంటే స్వామివారు మామూలుగా ప్రతి చోట కూడా శూలాయుధంగా ధరించి మనకు సుబ్రహ్మణ్య స్వామిగా, కుమారస్వామిగా దర్శనమిస్తాడు. కానీ కర్ణాటక కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పరూపంలో ఆరాధిస్తామన్నమాట. అలాగే ఆ యొక్క సర్పరూపం ఉన్నటువంటి యొక్క వివిధ క్షేత్రాలు కూడా చాలా విశిష్టత సంతరించుకున్నాయి. వాటిలో ముఖ్యంగా కొక్కి సుబ్రహ్మణ్యం కావచ్చు, నాగలమడక కావచ్చు, ఇతర సర్పక్షేత్రాలు చాలా మన యొక్క ఆంధ్రదేశంలో కానీ కర్ణాటక క్షేత్రంలో కానీ ఈ యొక్క క్షేత్రాలు ఉన్నాయి. అలాంటి ఆ యొక్క భాగంలోనే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం ఇక్కడ పంపనూరు ఈ యొక్క ఆ గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పాకారంలో వెలిస్తున్నారు. కానీ ఈ యొక్క సర్పరూపంలోనే స్వామివారు మనకు వివిధ రూపాలతో దర్శనం ఇచ్చేటువంటి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అంటే స్వామివారు మూలాధారం నుంచి పీఠం నుంచి సింహాతలం వరకు కూడా ఐదు రూపాలతో స్వామివారి యొక్క దర్శనం మనకు కలుగుతుంది. ముఖ్యంగా పీఠ భాగంలో శ్రీచక్రం ఉంటుంది, అది అమ్మవారి స్వరూపంగా భావించాలి. తర్వాత దానిపైన వక్రతుండ ఆకారంతో గణపతి స్వరూపంగా మనకు దర్శనం ఇస్తాడు. ఆ యొక్క గణపతి ఆ యొక్క దర్శనం జరుగుతుంది. తర్వాత మధ్యలో లింగాకారంగా ఈశ్వరుని స్వరూపంగా మనకు స్వామివారి దర్శనం ఇస్తాడు. ఆ యొక్క ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఈ ఆ యొక్క ఈశ్వరుని యొక్క దర్శనం కలుగుతుంది.
గర్భాలయంలో కొలువైన సుబ్రహ్మణ్యుడు ఎక్కడా లేని విధంగా సప్త శిరస్సులతో అంటే ఏడు తలల పాము రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ప్రత్యేకించి నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం ఉన్నవారికి వాటి నివారణ కోసం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వారంలో రెండు రోజులు ఆలయం భక్తులతో కిక్కిరిసిపోతుంది. కాలసర్ప దోషాలు ఉన్న భక్తులు మంగళవారం కాని ఆదివారం కాని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో శివపార్వతుల ఆలయంతో పాటు అనేక ఉపాలయాలు కొలువై ఉన్నాయి. అంతేకాదు, వివాహ, సంతాన సంబంధిత సమస్యల నివారణ కోసం ప్రత్యేక శాస్త్ర పూజలు నిర్వహిస్తారు.
పార్వతీసుత పరమదయాళు సుబ్రహ్మణ్యాయ శరణం. ఓం పార్వతీసుత పరమదయాళు శ్రీస్కందాయ శరణం.
ఇక్కడ రాకపోకలకు మంచి రోడ్డు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. భక్తులు సులభంగా ఆలయానికి చేరుకోవచ్చు. మొత్తానికి పాంపనూరు శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆలయం భక్తుల విశ్వాసానికి ప్రతీకంగా నిలుస్తోంది. మీరు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.